Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో ఎండాకాలం స్పెషల్ అన్నమాట. ఎండాకాలంలో మనకి మామిడికాయలు విపరీతంగా దొరుకుతాయి. సో ఈరోజు మామిడికాయ చింత చింతాకు చూడండి ఎంత ఫ్రెష్ చింతాకు, ఇప్పుడే కోసి తెచ్చారు. ఇంత ఫ్రెష్ ఫ్రెష్ చింతాకు. ఈ చింతాకుతో పప్పు అన్నమాట. అయితే ఉత్తి ఈ చింతాకు వేస్తే ఈ చింతాకు టేస్ట్ ఉంటుంది, కొంచెం మామిడికాయ పచ్చి మామిడికాయ కలిపితే పచ్చి మామిడికాయ టేస్ట్ కూడా కలుస్తుంది అనమాట. అందుకని మనం ఈరోజు చింతాకు పుల్లటి మామిడికాయ, పుల్ల పుల్లని చింతాకు మామిడికాయ పప్పు చేస్తున్నాం అనమాట. దానికి కావాల్సిన మెటీరియల్ ఏంటంటే ఇంత ఫ్రెష్ ఫ్రెష్ చింతాకు, రెండు పచ్చి మామిడికాయలు తొక్క తీసుకున్నాను, తీసి పెట్టుకున్నాను, పప్పు కందిపప్పు, పసుపు కారం అయితే కామన్, ఉల్లిపాయలు, వెల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంతే అన్నమాట. అయితే ఎందుకు రెండు వెరైటీ ఆఫ్ పుల్ల వేస్తున్నాం, పులుపు వేస్తున్నాం అంటే ఈ ఈ మామిడికాయలు యొక్క పులుపు, ఈ చింతాకు యొక్క పులుపు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. రెండు కలిపి చేస్తే ఒక అమోఘమైన టేస్ట్ వస్తుంది అనమాట. అందుకోసమని ఈరోజు ఈ రెండు కలిపి మనం చేస్తున్నాం. అలాగని పప్పు ఇంత వేసి ఇంత పులుపు వేయకండి, మరీ ఎక్కువ అయిపోతుంది. దానికి తగ్గ ఉప్పు కారాలు పడితేనే ఆ పప్పు టేస్టీ టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందు ఒక కుక్కర్ గిన్నెలో కందిపప్పుని ఇలా కడుక్కొని చక్కగా నేను నీళ్లు పోసి నానేసి ఇప్పటికి రెండు గంటలు అయిందనమాట. కొద్దిగా నానేసుకుంటే పులుపు కదా తొందరగా ఉడుకుతుంది అనమాట. అందుకోసం అని చెప్పి ఇందులో కొద్దిగా పసుపు వేద్దాం. పసుపు, ఆ తర్వాత ఉల్లిపాయ కోసి వేసుకుంటాను. ఎండాకాలంలోనే చింతాకు వస్తుందండి. ఇగుర్లు, చింత చిగురు ఇగుర్లు ఈ ఎండాకాలంలో బాగా వస్తున్నాయి అన్నమాట. మనం పప్పులో వేయాల్సి, ఇందులో రెండు రకాల పులుపులు వేస్తున్నాం కాబట్టి టమాటాలు కానీ చింతపండు కానీ అలాంటివి ఇంకేం వేయాల్సిన పని లేదు. చక్కగా ఒక పచ్చి మామిడికాయ అంత చింతాకు వేసుకొని పప్పు చేసుకుని తాలింపు వేసుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది. ఇంగువతో తాలింపు పెట్టుకున్నామంటే. ఎండాకాలము ఎక్కువ స్పైసీ స్పైసీగా మసాలాలు ఉండే కర్రీస్ తినాలంటే కొద్దిగా ఎక్కువ అండి, ఎక్కువ దాహం వేస్తూ ఉంటుంది. సో మంచిగా మామిడికాయతో ఇలాగా పప్పు, చింతాకుతో ఇలా పప్పులు చేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. మన కడుపులో కూడా అప్సెట్ అవ్వదు, ఎక్కువ ఇలా దాహం వేయడము అలాంటివి కూడా ఉండవు అనమాట. సీజనల్గా ఏది దొరికితే దాన్ని మనం ఖచ్చితంగా వాడుకోవాలి. ఈ సీజన్లో దొరికే మన చింతాకుని మామిడికాయల్ని ఖచ్చితంగా వాడుకోవాలి. సో ఈరోజు మన పుల్ల పుల్లని చింతాకు పుల్ల పుల్లని మామిడికాయలతో మంచి మజేదార్ మధురమైన పప్పు అనమాట.
షూటింగ్లో వాళ్ళు పెట్టిందే తింటాం, కానీ ఇంట్లో ఉన్నప్పుడు మన టేస్ట్ ప్రకారం టేస్టీ టేస్టీగా సీజనల్ ఫ్రూట్స్ అన్నీ యూస్ చేసి మంచిగా రఫ్లీ చాప్ చేసి, మరీ నీట్గా చాప్ చేయాలని ఏం లేదు. ఆనియన్స్ ఇలా రఫ్లీ చాప్డ్ అనమాట, అంతే. తర్వాత ఈ పచ్చిమిరపకాయలని కొంచెం ఆవకాయ పచ్చళ్ళు అవన్నీ పెట్టేశారా అండి? నేను నిన్ననే పెట్టాను ఆవకాయ పచ్చడి. అంటే నిన్న అంటే ఇవాళకి ఒక్కరోజే అయిపోయింది అనమాట. ఇంకా మళ్ళీ రేపు కొంచెం కదిలిచ్చి ఉప్పు కారాలు సరిపోయాయా, ఆయిల్ సరిపోయిందా చూసుకోవాలన్నమాట. ఇదో ఇన్ని పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇప్పుడు మనము వేద్దాం అనుకున్న ఈ మ్యాంగోని కూడా మంచిగా కట్ చేసి వేసేద్దాం. మరీ ఎక్కువ వేయకండి, పులుపు చూసుకోండి. ఇది నాది పులుపు తక్కువ ఉంది, కమ్మగా ఉంటుంది టేస్ట్ ఇది. అంటే ఉంది పుల్లగా, కానీ మరీ అంత వేస్తే పులుపు ఎక్కువ అయ్యే అంత పులుపు ఏం లేదు. చూసుకోండి, మీరు మీరు వేసుకునే కాయని మీరు చేసుకునే పప్పు క్వాంటిటీని బట్టే మీరు వేసుకోవాలన్నమాట ఇందులో. కొంతమంది గింజ అలాగే వేసేస్తారు పప్పులో, బాగుంటుంది తినొచ్చు అని, కానీ నేను వేయను. పల్లెటూరులో అయితే ఈ గింజను అలాగే వేసేస్తారు, తినేటప్పుడు కూడా బాగుంటుంది. చాలామంది మాకు కావాలి మాకు కావాలంటారు చిన్నపిల్లలు. అది ఎందుకంటే ఉప్పు కారం బట్టి ఉంటుంది కదా, ఇంకా ఉడికే వరకు దాని పులుపు కూడా తగ్గుతుంది, తింటుంటే బాగుంటుంది ఉప్పు కారాలు బట్టి. అసలు ఈ కాంబినేషన్ ఎప్పుడైనా తిన్నారా అండి? చింతాకు పచ్చిమామిడికాయ పప్పు ఎప్పుడైనా తిన్నారా? ఈ కాంబినేషన్ వెరైటీగా ఉంది కదా, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ పులుపు ఆ పులుపు టేస్ట్లు వేరు. అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ ఆకు మాత్రం ఇప్పుడు వేయట్లేదు. ఇప్పుడు మామిడికాయ వేసాను, ఇది వేసాను కదా, కొంచెం కారం వేసేస్తున్నాను.
అంతే. లాస్ట్లో కారం చూసి ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా నీళ్ళు పడతాయేమో, కొంచెం నీళ్ళు వేద్దాము. ఇంకా మూత పెట్టేస్తున్నాను, అంతే. పొయ్యి మీద పెట్టేస్తాను. ఒక రెండు విజిల్స్ వచ్చాక మనం స్టవ్ ఆపేసాక అప్పుడు చింతాకు వేసుకుందాం. పప్పు త్రీ విజిల్స్ వచ్చింది, ఆఫ్ చేశాను. త్రీ విజిల్స్ తెచ్చుకోవాలండి, ఎందుకంటే పులుపు కదా, తొందరగా ఉడకదు. అయితే ఈ లోపల మనం ఇది రెడీ చేసేసుకుందాం. చింత ఆకులో చూసారా కాడలు ఉంటాయి, ఇలా కాడలన్నీ తుంపేసుకొని మంచివంతా పెట్టుకోవాలి. ఇలా పెద్ద పెద్ద కాడలు ఉంటాయి, ఇలాంటివి అన్నీ తీసేసుకొని నీట్ చేసుకోవాలన్నమాట. నీట్ చేసుకొని ఏదైనా మన టీ ఫిల్టర్ లాంటి ఫిల్టర్ ఉంటుంది కదా, కొంచెం పెద్ద సైజ్ది, అందులో మనం ఇది కడుక్కోవాలి ఆకుని. మామూలు మనం నీళ్ళలో వేసి వడగట్టామంటే అన్నీ నీళ్ళతో పాటు వెళ్ళిపోతాయి కాబట్టి ముందు మొత్తం క్లీన్ చేసేసుకొని ఏమైనా పెద్ద పెద్ద కాడలు ఇలాంటి కాడలు ఉంటాయి కదా, ఇవి మాత్రం తీసి పడేయాలి. మరి ఇంత కాడలు పప్పులో తినడానికి బాగోవు, అందుకోసం అని చెప్పి. అందులో మనం ముందే వేయలేదు కదా పప్పులో, తర్వాత వేస్తాము. సో ఈ పెద్ద కాడలు మెత్తబడవు, ముందేసినా కొద్దిగా మెత్తబడతాయేమో కానీ ఇంకంత ఫ్రెష్గానే ఉంది. కొంచెం ఫిల్టర్ తెస్తా. ఇగో ఇంత లావు ఉండే ఈ సైజ్ కాడలు మాత్రం వేయొద్దు, ఉంటాయి అక్కడక్కడ. తింటే ఏమీ కాదండి, ఫైబరే, కాకపోతే నోటికి అడ్డు తగులుతుందని మనం ఏదో అనుకోవడం తప్ప ఏం లేదు. ఇలాంటిదైతే సూపర్ అనమాట. ఇందులో మనం చింతాకు వేసి కడిగామనుకోండి <laughs> వాటర్ వెళ్ళిపోతాయి, ఆకు వెళ్ళిపోదు. మనం ఇంకెందులో అన్నా కడిగామనుకోండి ఆకు కూడా వెళ్ళిపోతుంది, మనకి ఆకు వేస్ట్ అయిపోతుంది అనమాట. కొద్దిగా పౌడర్గా ఉంది కదా ఆకు, అది కూడా మనం వేస్ట్ చేయకుండా ఇందులో కడుగుదాం. నేను తాలింపుకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, క్రష్ చేసిన వెల్లుల్లి రెడీ చేసి పెట్టుకున్నాను. పప్పు అయిపోయింది, ప్రెషర్ పోతుంది అనమాట. పోగానే ఇది వాష్ చేసి రెడీకి పెట్టుకుంటే ఇది కూడా కలిపేసి తాలింపు వేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ పుల్ల పుల్లని మామిడికాయ చింత చిగురు పప్పు రెడీ అయిపోతుంది. ఇలా వాష్ చేసుకుంటే మనకి ఏదైనా దుమ్ము ధూళి ఉంటే ఆకులో వెళ్ళిపోతుంది తప్ప మన ఆకు వేస్ట్ అవ్వదు అనమాట. ఇది మంచి టెక్నిక్ కదా, ఇలా ఇలా వాష్ చేసుకోవడం అనేది.
దాన్ని ఇలా పెట్టేసుకుందాము. ఇంకెళ్ళి మనం తాలింపు వేసుకుందాం రండి. అంతే, ప్రెషర్ పోయింది, ఓపెన్ చేసేద్దామా? ఇలా అంటే ఓపెన్ అయిపోతుంది, ఇలా అంటే క్లోజు, ఇలా అంటే ఓపెన్ అవుతుంది. ఇది ఆహా, ఎంత మెత్తగా ఉడికిపోయిందో చూసారా? మంచిగా. ఇందులో ఇప్పుడు ఏమేమి వేద్దామంటే చింతాకు వేసేద్దాము. బాగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, చింతాకు వేసేసి ఈ వేడికే మగ్గిపోతుంది. అయినా కూడా కొద్దిగా మళ్ళీ తాలింపు వేసాక కూడా వరకు మగ్గనిద్దాం. ఇలా మెత్తగా కావాలండి పప్పు, అప్పుడు బాగుంటుంది ఎప్పుడైనా పప్పు. ఇందులో గళ్ళుప్పు వేద్దాం ముందు. గళ్ళుప్పు ఎందుకంటే ఈ వేడికి కరిగిపోతుంది కూడా. మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవచ్చు, ఎక్కువైపోతే కష్టం. కొద్దిగా ఉంది కదా. ఈ కుక్కరు మూత కాకుండా గిన్నె కూడా కుక్ అండ్ సర్వ్ అనమాట. స్టీల్ది ఎంత ముద్దుగుంది కదా, కుక్కర్ లాగా వాడుకోవచ్చు. స్టీల్ కుక్కరు ప్లస్ మనము డైనింగ్ టేబుల్ మీద సర్వ్ చేయడానికి కూడా బాగుంటుంది. చూసారా ఆకు ఎక్కడ మగ్గిపోయింది, అసలు కనిపించకుండా వెళ్ళిపోయింది. వేడి మీద వేస్తే చాలు, ఇంత వేడి వేడి పప్పు మీద ఎంతసేపు ఆకు మగ్గడం. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఆ చింతాకు ఎక్కువ ఉడికి కూడా దాన్ని పోషకాలన్నీ పోగొట్టొద్దు, దాని ఒరిజినల్ టేస్ట్ పోగొట్టకూడదు అనమాట. ఈ టైంలో వేసుకుంటే చూడండి ఎక్కడైనా కనిపిస్తుంది ఆకు ఎంత మంచిగా మగ్గిపోయిందో. ఆకు ఎంతసేపు మగ్గాలి, ఇలా ప్రెషర్ పోయి స్టవ్ దింపంగానే వేసేసాం మనం చింతాకు. నూనె వేడవుతుంది కదా మంచిగా, ఇందులో ఫస్ట్ ఆవాలు వేద్దాం. ఆవాలు చిట్పట్మన్న తర్వాత ఆవాలు చిట్పట్మన్న తర్వాత ఏదైనా వేయాలి. ఇప్పుడు జీలకర్ర. నేను పోపు దినుసులు ఏమి వేయనండి, మీకు కావాలనుకుంటే ఇందులో మినప్పప్పు అవి కూడా వేసుకోవచ్చు. ఇదిగో వెల్లుల్లిపాయలు.
వెల్లుల్లిపాయలు మాత్రం కొద్దిగా మగ్గనిద్దాం, వేగితే బాగుంటాయి ఎర్రగా. తర్వాత ఎండుమిరపకాయలు, ఇవి ఎండుమిరపకాయల ఇత్తనాలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేయండి, బాగుంటాయి. ఆ టేస్ట్ బాగుంటుంది వేగితే. అవి చాలా చిన్న చిన్న కిటుకులండి, ఆ చిన్న చిన్న ఫ్లేవర్స్లోనే టేస్ట్ బాగుంటుంది. ఇది కరివేపాకు, తర్వాత ఇంగువ మెయిన్. తర్వాత ఇది పోపు బాగా వేగాలి, పచ్చిగానే తీసేయకూడదు. మన వెల్లుల్లిపాయలు ఎర్రగా వేగాలన్నమాట, వేగే వరకు ఉంచుదాం పోపుని. తాలింపు వేసేటప్పుడు కొంచెం పేషెన్స్ ఉండాలి, దాని దగ్గరే నించోని అటు మాడనివ్వకూడదు, ఇలా పచ్చిగా ఉండకూడదు. ఇదేంటండి అలా చెప్తారు, అటు వే మాడొద్దంటారు, ఇలా పచ్చిగా ఉండొద్దంటే అదే పర్ఫెక్ట్ అనమాట, అలాగా చేయాలి. ఉప్పు వేసేసాం, అన్నీ వేసేసాం. ఇంకా మనం ఆ వెల్లిపాయ ఎర్రగా వేగితేనే వేగినట్టు అనమాట తాలింపు. ఈ తాలింపులు పప్పుకి సాంబార్కి తాలింపుతోనే ఆ గుమాయింపు అనమాట. ఏం నార్మల్ అందరు చేస్తారు. స్టవ్ ఆపేసాను, ఎందుకంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వేగిందో, వెల్లిపాయ కూడా ఎర్రగా చూసారా. ఇప్పుడు నేను ఇందులో కలిపేస్తున్నా పప్పులో కొద్దిగా వాటర్. మరీ అంత చిక్కటి పప్పు తినాం కదా, ఎండాకాలం కాబట్టి మంచిగా అన్నంలో కొద్దిగా జారుగా ఉంటే కలుపుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది.
ఉందండి మన టేస్టీ టేస్టీ మామిడికాయ చింతాకు పప్పు. ఎలా ఉందంటారు? బాగుంది కదా? చూసారా అండి, గర్మా గరం మన పుల్ల పుల్లని చింతాకు చింతాకు పచ్చి మామిడికాయ చింతాకు పచ్చి మామిడికాయ పప్పు అనమాట. సూపర్ ఎమ్మీ ఎమ్మీ ఉంటుందండి. అసలు ఆకుకూరని ఎక్కువసేపు ఉడికించకండి, దానిలో ఉన్న పోషకాలన్నీ పోతాయి. లాస్ట్లో కలిపితే అసలు చింతాకే కనిపించట్లేదు చూడండి. సో చింతాకు పచ్చి మామిడికాయ ఇలా వండుకోండి, అద్దరిపోతుంది. ఎండాకాలం చక్కగా వేడివేడి అన్నంలో ఇంత నెయ్యి వడ్డించుకొని పప్పు వేసుకొని తింటే ఇంకా అసలు అద్భుతం అండి. సో ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి.